ftl buffer జోన్లను ఎలా గుర్తించాలి? హైదరాబాద్లోని అన్ని చెరువులకు సంబంధించిన వివరాలను ఆ రోజుల్లోనే మెయింటైన్ చేశారు. ఇవి ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. హెచ్ఎండిఏ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఈ వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వెబ్సైట్ను ఓపెన్ చేశాక జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మీరు ఎంచుకున్న ప్రాంతంలోని చెరువుల వివరాలు వస్తాయి. ftl కాలంపై క్లిక్ చేయగానే ఆ చెరువుకు సంబంధించిన మ్యాప్ వస్తుంది. ఆ చెరువు ftl buffer జోన్లతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలని కనిపిస్తాయి. ఈ మ్యాప్లో బ్లూ కలర్ లైన్లో ఉన్నదంతా ftl, రెడ్ కలర్లో ఉన్నది బఫర్ జోన్. ఇదే వెబ్సైట్లో కెడస్ట్రల్ అనే మరో ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో చెరువు ఏ సర్వే నెంబర్ పరిధిలో ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇలా చెరువు మ్యాప్, సర్వే నెంబర్ల ఆధారంగా నిర్మాణాలు చెరువులో ఉన్నాయా, బయట ఉన్నాయా తెలుసుకోవచ్చు. హెచ్ఎండిఏ అధికారిక వెబ్సైట్లో హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, భువనగిరి, సిద్దిపేట, మెదక్ జిల్లాల పరిధిలోని 2567 చెరువుల వివరాలు తెలుసుకోవచ్చు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.